సీసీ కెమెరాలు అమర్చుకోండి, నేర నియంత్రణకు పోలీసులకు సహకరించండి.
ఓకే, వీడియో వీడియో తీసు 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 బయట వచ్చినట్టు తీస్తులే.
బస్ ఆర్టీసీ ఆర్టీసీ బస్ దానికోసం
ఆర్టీసీ బస్ ఎందుకు లేట్
ఎనిమిది గంటలకే పంపారు సార్, మెసేజ్ పెట్టాను సార్.
మరి?
మూడు గంటల వరకు కూడా ఆటలు ఆడిపించాం సార్, మంచిగా ఉండే వాతావరణం.
తీసుకో తీసుకో తీసుకో.
ఆ,
ఆట మూడు గంటల వరకు కూడా ఆటలు ఆడిపించాం సార్ మేము బయట.
ఇప్పుడే సడన్గా వచ్చింది.
మరి మేము అలర్ట్ దేనికోసం పంపిస్తామండి?
అంటే వాతావరణం చూసే పెట్టాను సార్ మెసేజ్ కూడా.
ఆ, సరే, ఇప్పుడు ఎట్లా పంపించాలి? ఎంతమంది మిగిలిపోయింది? ఇంతమంది అయినా లోపల ఎంతమంది?
అంతే సార్, ఇంతే సార్. బస్ కోసం మేము ఉన్నాం సార్.
వస్తుంది సార్ వెహికల్.
ఏ వెహికల్?
ఎంసీఎల్ వాళ్ళది.
ఆ ఎన్సీఎల్ వాళ్ళది మీరు ఇది వీళ్ళకి పంపాలి. అక్కడ మధ్యలో ఆట
అక్కడ రౌండ్ గ్యాప్ తిప్పేసి వస్తారు.
ఆ వీళ్ళది ఇంకొక బస్సు వస్తుందండి.
ఆర్టీసీ bus, RTC bus
RTC bus ఆయన మొత్తం తిప్పుతాడా? తిప్పలేడు కదా.
ఆర్టీసీ బస్ అన్ని చోట పోలేడు.
అవును, అందుకే.
ఈ వేలో వెళ్తారు సార్, డైలీ ఇదే వేలో వస్తారు.
బీటీ రోడ్ ఉంటే బస్ తిరుగుతుంది.
అవును సార్.
వీళ్ళు ఆ బస్సు అక్కడ పంపించండి. ఇప్పుడు వీళ్ళతో పాటు దారిలో కూడా చాలా మంది ఉంటారు కదా.
ఉన్నారు సార్, అవును.
ఆ, ఈ ఆటో పోలేం కాబట్టి ఆ ఆటోలో ఉన్న వాళ్ళందరికీ ఆ, తీసుకువెళ్ళాలి, ఏర్పాటు చేయండి.
నేనేమనుకుంటున్నా అంటే ఆ అదే వెహికల్ ఎక్కడెక్కడ.